లక్ష్మి గారు, చెప్పాలంటే గణపతి కూడా మనకి తల్లిదండ్రుల యొక్క విలువ ఏంటి అన్నది చెప్పకనే చెప్పాడండి. ఇప్పుడైతే చాలామంది తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వట్లేదు, ఓల్డేజ్ హోమ్లో వదిలేస్తున్నారు. కానీ ఆ రోజుల్లోనే వినాయకుడు ఎంత గొప్పగా చెప్పాడు తల్లిదండ్రుల యొక్క విలువ.
పుట్టినరోజు అయింది. పుట్టినరోజు అయితే ఏం చేశాడు? అందరిళ్లలో పెట్టినటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు అన్నీ తిన్నాడు. తినేసి బాగా బొజ్జు పెద్దదైపోయింది. అయినా కాదు, కైలాసానికి వెళ్ళాలి, నా తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి అని చెప్పి నమస్కారం చేయడానికి వెళ్ళాడు. అప్పుడు వంగాడు, అందులో నుంచి కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ పడ్డాయి. పైన చంద్రుడు అంతా పక్కపక్క నవ్వాడు. అది అమ్మ శాపం ఇచ్చింది. ఆ శాపవశాత్తు అందరూ కూడా నీలాప నిందలు పడ్డారు. కాదమ్మా ఇలా కాదు, మీరు మరి ఇంకొక దీనికి తరుణోపాయం చెప్పాలి అంటే అప్పుడు మీరు కథ చెప్పుకొని అక్షింతలు వేసుకోండి, అప్పుడు మీకు నీలాప నిందలు ఉండవు అని చెప్పి చెప్పాడు. భగవంతుడిని కూడా ఆ నీలాప నిందలు వదలలేదు, కృష్ణ భగవానుడు కూడా నీలాప నిందలు పడ్డారు. అయితే ఇదంతా ముల్లోకాలనికి తిరిగి రమ్మంటే మరి నేనేమో గుజ్జు రూపము, నా వాహనం చూస్తే చిన్నది, మరి మన సోదరుడేమో నెమలి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, మరి నేనేమో ఇలా ఉన్నానని బాధపడలా. అక్కడ కూడా సూక్ష్మ బుద్ధిని ఉపయోగించి తెలివితేటలు ఉపయోగించాడు. నాకు ఎవరు ముల్లోకాలలో తిరగాలంటే ముల్లోకాలకి అధిపతి అయినటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులే, ఆది దంపతులే కదా, మీరే కదా, నా తల్లిదండ్రులే మీరు, మీ తర్వాతే నాకు ఎవరైనా అని చెప్పి ఆయన వాళ్ళ చుట్టూనే ప్రదక్షిణం చేశాడు. చేస్తే ఆయన ఇక్కడ ఏ నదిలో అయితే ప్రదక్షిణం చేస్తూ ఉన్నాడో కుమారస్వామి ప్రతి చోట గణపతి కనపడుతూనే ఉన్నాడు. అవునా?
అవునండి.
ఇప్పుడు చాలా మందికి మనకి ఇక్కడ ఈ తల్లిదండ్రులు గౌరవించడంతో పాటు ఇంకో ప్రశ్నకి సమాధానం కూడా రావాలి. ఏ మీ 33 కోట్ల దేవతలు అంటున్నారు, మీకున్నారా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఆయన ఇక్కడ ప్రదక్షిణం చేస్తున్నాడు, కానీ ఈయన అక్కడ కనబడ్డాడా లేదా? అదేవిధంగా మన ఇంట్లో గూట్లో ఉన్నటువంటి ఆ పూజా మందిరంలో ఉన్న భగవంతుడు ఖచ్చితంగా ఉన్నాడు, ఉన్నట్టే కదా. అదేవిధంగా 3 సార్లు ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ ముల్లోకాలను తిరిగి ఉన్నటువంటి పుణ్య తీర్థాలన్నిట్లలో కూడా సోదరుడు కనబడతాం, ఆశ్చర్యపడతాడు. అప్పుడే కదా గణాలన్నిటి కూడా అధిపతిని అయిపోయి గణపతి అయ్యాడు. తండ్రికి అంటే ఈశ్వరుడికి లోపలికి వెళ్ళటానికి అడ్డు చెప్పాడు కదా. అంటే నేను ఇంతటి ఈశ్వరుని నాకే నువ్వు అడ్డు చెప్పావు కదా, కాబట్టి నాకు విఘ్నం కలిగించావు, కాబట్టి ఈ రోజు నుంచి నీ పేరు విఘ్నేశ్వరుడు అనేటటువంటి నామం ఉంటుంది అని చెప్తాడు. గణాలన్నిటికీ అధిపతి. గణం అంటే జీవకోటి, మనుష్య గణం, జంతుగణం అన్నీ ఉన్నాయి, వృక్షగణం అన్నీ ఉన్నాయి. గణం అంటే సమూహం కదా, అందుకని చెప్పి గణపతి అయ్యాడు. అంటే అధిపతి గణపతి. చిన్నపిల్లవాడు అని అనుకోండి, పతి అంటే అన్నిటికీ కూడాను దిక్కు అని కదా. అధిపతి గణపతి అంటే పశుపతి యొక్క కుమారుడే గణపతి కదా.
అవునండి.
అది వినాయకుడు. నాయకుడు లేనటువంటి వాడు సార్వభౌముడు. విగతో నాయక వినాయక, నాయకుడు లేనటువంటి వాడు సార్వభౌముడు అని అర్థం వినాయకుడు అనేటటువంటి పేరు. ఈ విధంగా లంబోదరుడు అంటే అంటే ఉదరాన్ని గుండ్రాయిలాగా లావుగా కలిగినటువంటి వాడు లంబోదరుడు. ఈ విధంగా అనేక అనేకమైనటువంటి నామాలు వచ్చినాయి. ఇంకా ముఖ్యమైనటువంటిది మనకి సహస్రనామాల్లో ఉంటుంది చూడండి, ఔషధీపత ఏ నమః అనేటటువంటి నామం. అంటే ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఈ పత్రాలను మీరు కనుక నాకు సమర్పించినట్టయితే ఈ ఔషధ గుణాలన్నిటినీ కూడా మీకు ఇస్తాను, నేను ఔషధీపతని అని చెప్పి మీకు ఎటువంటి అనారోగ్యాలు దరిచేరకుండా చూస్తాను అని చెప్పడానికి ఔషధీపత ఏ నమః అనే నామం ఉంది.